అందరికీ నమస్కారం. ఓం గురుభ్యో నమః. ఖమ్మం జిల్లా మధిర పట్టణంలో Vishwamitra astrology services August ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున ప్రారంభించామని తెలియజేయటకు సంతోషిస్తున్నాము. మా ఈ సర్వీస్ నందు జ్యోతిష్యము, విద్య, వ్యాపారం, ఉద్యోగం, వివాహం, వివాహ పొంతన, కుజదోషాలకి పరిహారాలు, సర్పదోషాలకి పరిహారాలు మొదలగు దోషాలకి పరిష్కార మార్గాలు, అంతేకాకుండా స రత్న సూచన, నవరత్న సూచన, చిన్నపిల్లల పేర్లు, శాంతి నక్షత్రాలకి పూజలు సూచించబడును. అయితే ఈరోజు మన వీడియోలో ఒక టాపిక్ ఏంటంటే, మన పన్నెండు లగ్నాలకి పన్నెండు యోగకారక గ్రహాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మేష లగ్నం నుంచి మీన లగ్నం వరకు. మేష లగ్నానికి యోగకారక గ్రహం కుజుడు, వృషభ లగ్నానికి యోగకారక గ్రహం శుక్రుడు, మిథున లగ్నానికి యోగకారక గ్రహం బుధుడు, కర్కాటక లగ్నానికి యోగకారక గ్రహం చంద్రుడు, అట్లాగే సింహ లగ్నానికి రవి, ధను లగ్నానికి గురుడు, కుంభ మకర లగ్నాలకి శని, మీన లగ్నానికి గురుడు, కన్యా లగ్నానికి బుధుడు. ఈ విధంగా మనం చూస్తే ఇప్పుడు మనం నేను చెప్పే పాయింట్ ఏంటంటే, ఈ లగ్నాల్లో ఒకటి, ఐదు, తొమ్మిది స్థానాల్లో మీ యోగకార గ్రహం మీ చార్ట్లో ఉంటే మీరు అదృష్టవంతులు. ఎందుకంటే చాలా ఈజీగా లైఫ్ గోయింగ్ అవుతుంది. అదే ఒకటి, ఐదు, తొమ్మిదిలో లేకుండా ఉంటే అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. సో మనం యోగకార గ్రహాలు సహజ యోగకార గ్రహాలు అంటాం. ఇవి ఒకటి, ఐదు, తొమ్మిది స్థానాలు ఉంటే వాళ్ళు చాలా అదృష్టవంతులు. జీవితంలో వీళ్ళు చాలా మంచి ప్లేస్కి వెళ్తారు. ధన్యవాదాలు. Vishwamitra astrology services, Khammam జిల్లా, మధిర.